మన మన్యంలో మన వీరుడి పేరు పెట్టుకొని ఇంతమంది ఇక్కడికి ఇచ్చేసామంటే ఈ పుణ్యభూమిలో పుట్టినందుకు ముందుగా అల్లూరి సీతారామరాజు గారు పోరాడిన ఈ పుణ్యభూమిలో మనమంతా పుట్టినందుకు వారికి ముందుగా పాదాభివందనం చేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు, వాసులు, ఈ ప్రాంతం మనది. ఇందాక పిల్లలు వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇచ్చేటప్పుడు నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. గతంలో ఆదివాసీలకి ఏం తెలియదు, వాళ్ళు చాలా భయస్థులు, వాళ్ళకి ఏమి అమాయకులని ఒక ముద్ర ఉండేది. కానీ కాదు కాదు, అల్లూరి సీతారామరాజు గారు అప్పుడు మన భారతదేశ స్వాతంత్ర్య పోరాటం నుంచి కూడా అల్లూరి సీతారామరాజు గారితో మన పూర్వీకులు గాం గంటం దొర, మల్లు దొర, ఇప్పుడే మనం చూస్తాం ఆ స్కిట్లో. ఇలా మన గిరిజన గూడాలలో మనకు శక్తి ఉంది, భౌతికంగా చాలా ఫైట్ చేయగల, పోరాటం చేసేటటువంటి శక్తి ఉన్నాయి. కానీ యుక్తి కావాలి. ఆ యుక్తినే ఈరోజు మన మన్యవీరుడు రాజవంశంలో పుట్టినప్పటికీ, రాజుగా అక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ మన మన్య ప్రాంతానికి వచ్చి ఆ రోజు అల్లూరి సీతారామరాజు పితూరిగా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి చింతపల్లి పోలీస్ స్టేషన్ కానీ, కేడీపేట పోలీస్ స్టేషన్ కానీ ఇవన్నీ ఆ సిపాయిలతో పోటీ చేసి పోరాటం చేసి పితూరిలాగా ఉన్నటువంటి ఆ ఆయుధాలను కూడా తీసుకొని అంత ధైర్యాన్ని నింపినటువంటి మహావీరుడు, మహాయోధుడు శ్రీ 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 అల్లూరి సీతారామరాజు గారు. వారి స్ఫూర్తే మనందరికీ కూడా ఒక బ్రతకడానికి ఒక ఆయుధం. ఈరోజు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత గతంలో వారు విల్లులు పట్టినట్టుగా, కత్తులు పట్టినట్టుగా, తుపాకులు పట్టినట్టుగా ఇప్పుడు మనం ఎవరు ఆయుధాలు పట్టి యుద్ధం చేయనక్కర్లేదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఆయుధాలు పడితే అది ఖచ్చితంగా అది నేరం అవుతుంది. కానీ అసలైనటువంటి ఆయుధాలు మనకు భారత రాజ్యాంగంలో మరొక యోధుడు బిఆర్ అంబేద్కర్ గారు మన ఫిఫ్త్ షెడ్యూలే కాదు, మనకు హక్కుల్ని చట్టాలను కూడా ఇచ్చినటువంటి మరో యోధుడు ఎన్నో అవకాశాలను మనకిచ్చారు. మరి దానిలో కానీ గతంలో స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మన అల్లూరి సీతారామరాజు గారి.